హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. Mutton curry పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ విధంగా తయారు చేసుకోండి. మటన్ కర్రీతో మంచి కాంబినేషన్ మిరియాల రసం తయారు చేసే విధానం.
మటన్ కర్రీ నేను ఈరోజు కుక్కర్లో కాకుండా విడిగా తయారు చేస్తున్నాను. విడిగా తయారు చేసుకున్నా చాలా తొందరగా తొందరగా ఉడికిపోతుంది. అది ఎలా అంటారో చూద్దరు కానీ దీంట్లో వేస్తే చాలా తొందరగా ఉడికిపోతుందండి మటన్ కర్రీ. ఆ ఐటమ్ ఏంటనేది లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. రండి, మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మటన్ అనేది నేను 750 గ్రామ్స్ మటన్ తీసుకున్నాను. బాగా క్లీన్ చేసుకోవాలి. జీడిపప్పు ఒక హాఫ్ అన్ అవర్ వరకు వాటర్లో నానబెట్టేసుకొని మిక్సీ జార్ పట్టుకోండి. ఈ విధంగా బాగా పేస్ట్గా చేసుకోవాలి. ఫ్రెష్గా ఉండే కొబ్బరి తీసుకొని దీన్ని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి పేస్ట్గా చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. మటన్ కర్రీ తయారు చేసుకోవడానికి ప్యాన్లో 3 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, ఈ స్పైసెస్ అన్నీ కూడా వేసేసుకోవాలి. జాజికాయ పౌడర్ వేసుకోవడం వల్ల మటన్ అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. మనం విడిగా ఉడికించుకోవడం వల్ల అది లేతైనా ముదురైనా కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు ఈ జాజికాయ వేసుకోవడం వల్ల చాలా తొందరగా ఉడికిపోతుంది. చేసేసుకొని వేసుకోండి. ఇలాగ వేసుకోకుండా కట్ చేసి వేసుకోండి. కచ్చిపిచ్చిగా నూరుకొని జాజికాయ అనేది ఈ విధంగా వేసుకోవడం వల్ల మటన్ అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది విడిగా ఉడికించుకోవడం వల్ల. చూస్తున్నారు కదా, కొద్దిగా దీనివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 3 పచ్చిమిర్చి అలాగే 3 మీడియం సైజు ఆనియన్స్ ఇలా మిక్సీ జార్ పట్టేసేసుకొని కొద్దిగా ఇలా కచ్చిపిచ్చిగా నూరుకొని వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల రైస్లోకే కాదు రోటీలోకి అన్నిట్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆనియన్ పేస్ట్ వేసిన వెంటనే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీనిలో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల చాలా తొందరగా మగ్గిపోతుంది ఆనియన్ పేస్ట్ అనేది. ఆ కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయిన వెంటనే కొద్దిన పుదీనా, ఒక గుప్పుడు పుదీనా, ఈ పుదీనాతో పాటు ఒక్క టమాటా బాగా వేగిపోయి ఇలా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఇప్పుడు మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 table spoon red chilli powder, 1 table spoon dhaniya powder, half table spoon roast చేసిన జీరా powder, table spoon garam masala powder కూడా వేసేసిన వెంటనే మసాలాలన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ కూడా బాగా కలుపుకున్న వెంటనే ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ వేసుకుందాము కదా. ఈ కొబ్బరి పేస్ట్ కూడా దీంతో పాటు వేసేసుకుందాం. దీనిలో కొద్దిగా మిక్సీ జార్లో వాటర్ యాడ్ చేసేసి ఇది కూడా వేస్తున్నాను. గ్రేవీ అంతా కూడా బాగా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయిన వెంటనే ముందుగా మనం క్లీన్ చేసుకున్న ఈ మటన్ అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం. అంతా యాడ్ చేసిన వెంటనే కూడా ఈ మసాలా అంతా కూడా మటన్ బాగా పట్టించేసేయండి. ఎంత బాగా కలుపుకోవాలి. పెట్టేసేసుకొని ఒక 3-4 మినిట్స్ వరకు కూడా వాటర్ యాడ్ చేయకుండా బాగా మగ్గించేసుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఒక 3 మినిట్స్ అయిపోయాక ఓపెన్ చేద్దాం. చేంజ్ అయిపోయిన వెంటనే ఇప్పుడు దీంట్లో సరిపడంత వాటర్ యాడ్ చేసేసుకొని ఈ మటన్ అంతా కూడా మగ్గించేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించేసేయండి. ఇలా మధ్య మధ్యలో కొద్దిగా ఈ విధంగా మూత ఓపెన్ చేసుకొని కలుపుకుంటూ ఉండండి.
చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా సపరేట్ పడిపోయేంత వరకు కూడా మగ్గించేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయిందండి. ఇలా సపరేట్ అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాం. ఇలా గ్రేవీ ఉంటే మనకి రోటీలోకి, పుల్కాలోకి అన్నిట్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర వేసేసుకొని ఇంకా దించేసుకుందాం. ఎంత మనకి కొద్దిగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర వేసేసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియదు.
మటన్ కర్రీకి మంచి కాంబినేషన్ మిరియాల రసం ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం.
వచ్చినప్పుడు కానీ, నోరు చేదుగా ఉన్నప్పుడు కానీ, ఏమీ తిననప్పుడు ఇలాంటివి చేసుకోండి. లోపల డైజెషన్ అవ్వకపోయినప్పుడు కూడా ఎప్పుడైనా మనకి చాలా అసలు మంచి కషాయం అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. రసం పొడి తయారు చేసుకోవడానికి ఒక హాఫ్ టేబుల్ స్పూను చూస్తున్నారు కదా మిరియాలు, 1 టేబుల్ స్పూను జీరా, రెండు దంచేసుకుని బాగా మెత్తగా అప్పుడు దీంట్లో రసం వేసుకొని దంచుకుందాము. వెల్లుల్లిపాయలు ముందు ఈ రెండు కూడా బాగా నూరుకోండి, మెత్తగా నూరుకుందాము. వీటితో పాటు కచ్చిపిచ్చిగా నూరేసుకుందాం. రసం తయారు చేసుకోవడానికి ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు చిట్పట్లాడుతూ ఉన్నాయి కదా, ఇలాంటప్పుడు ఒక 2 ఎండుమిర్చి, అలాగే ఇప్పుడు మనం నూరుకున్న ఈ రసం పొడి ఇలా వేగిపోయి మంచి స్మెల్ వస్తూ ఉండగా ఇప్పుడు కొద్దిగా హింగవ వేసుకుందాము. రసంలో ఇంగువ అనేది చాలా టేస్ట్ వస్తుందండి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా కొద్దిగా వేసేసుకోండి దీంట్లోనే. అలాగే ఇక్కడ ఒక పెద్ద సైజు టమాటా, ఈ టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్. తప్పకుండా ట్రై చేయండి మిరియాల రసం. ఎప్పుడు మనం మన వీడియోలో చింతపండు రసం ఉంది, టమాటా రసం ఉంది, అలాగే ఎన్నో రకాలైన లెమన్ రసం ఉంది, ఇలాంటివి ఉన్నాయి. కావాలంటే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని దీన్ని నానబెట్టేసానండి. ఈ చింతపండు జ్యూస్ అంతా కూడా ఇప్పుడు మనం ఇలాగ స్టీనర్లో పెట్టి వేసేసుకున్నారనుకోండి, చక్కగా ఏం పిప్పి పడకుండా మనకి పిండని అవసరం లేదు. చక్కగా ఇలా మొత్తం కూడా చక్కగా స్టీనర్లో వేసేసుకోండి చింతపండు జ్యూస్ అంతా. మళ్ళీ దీంట్లోనే కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఒక 3-2 పొంగులు వచ్చే వరకు మరిగించేసేయాలి. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. ఇవన్నీ కూడా ఒక 2-3 పొంగులు వచ్చే వరకు ఇలాగే వదిలేసేయాలి. ఇలా మరుగుతున్న రసంలో దించే ముందు కొద్దిగా కొత్తిమీర చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసేసుకొని స్టవ్ అనేది బంద్ చేసేద్దాం.
ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి T.ANU'S కిచెన్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం, అస్సలు మర్చిపోవద్దు. Okay friends, thank you.